పలుకే బంగారం పదం కుగ్రామం. విశ్లేషణ శ్రీ కిల్లంసెట్టి వెంకటరమణ కేవి. కుగ్రామం స్థూలంగా చూస్తే కుగ్రామం అంటే చిన్న పల్లె, వాడుకలో ఉన్న పదమే. కానీ కనీస సదుపాయాలు లేని పల్లెను కుగ్రామం అనాలి. అప్పిచ్చేవాడు, వైద్యుడు, ఎప్పుడూ ఎడతెగక పారే ఏరు, ద్విజుడు చొప్పడని ఊరిలో ఉండరాదని సుమతి శతకారుడు పేర్కొన్నది ఈ కుగ్రామం గురించే. ద్విజుడంటే బ్రాహ్మణుడనే సామాన్య భావం కాక చదువు చెప్పే పంతులని భావించవచ్చు. అనగా చిన్నపాటి అప్పులిచ్చే సంస్థ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, నీటి వనరు, బడి ఇలాంటి సదుపాయాలు లేని చిన్న పల్లెను కుగ్రామం అనాలి. ఇప్పటికీ దేశంలో గిరిజనుల పల్లెలు చాలా వరకు కుగ్రామం స్థాయిలోనే ఉన్నాయి. ధన్యవాదాలు.